హలో అండి అందరికీ, welcome to my channel. It's me Nagajyothi. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్ నా వీడియోస్కి చాలా ఇంపార్టెంట్ అండి. మీరు చేసే లైక్ వల్ల నా వీడియోస్ ఇంకా రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒకే కస్టమరు హెమ్మింగ్ బ్లౌజు, లైనింగ్ బ్లౌజు ఒకేసారి ఇచ్చినప్పుడు వేరువేరుగా కట్ చేయకుండా ఒకేసారి ఎలా కట్ చేయాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తానండి, ఎలా చేయాలి ఏంటి అనేది. ఫస్ట్ అయితే ఇలా ఫోల్డింగ్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి, ఓపెన్స్ అనేవి మన వైపు ఉండాలి. అలా ఉంచి చూసారు కదా, నేను హ్యాండ్ బ్యాక్ పార్ట్ వైపు తీసుకొని మార్కింగ్ చేసుకున్నాను. యాజ్ it ఈజ్గా హ్యాండ్ ఎలా ఉంది అనేది మార్కింగ్ చేసుకుని ఇలా డ్రా చేసుకుని కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు హెమ్మింగ్ చేసే బ్లౌజు, పైపింగ్ చేసే బ్లౌజు రెండు కూడా ఇలా సేమ్ యాజ్ it ఈజ్గా ఇలా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు కింద ఒక 1 ఇంచ్తో ఒక లైన్ అనేది డ్రా చేసుకుని అక్కడ నుంచి ఇక్కడ షోల్డర్ మిడిల్లో పట్టుకొని కింద నడుము దగ్గర డాట్స్ ఉంటాయి కదా, ఆ డాట్ దగ్గర పట్టుకుని ఖర్చుతో సహా ఇలా మీకు చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకోండి. ఇప్పుడు నడుము లూజు, బ్లౌజ్ లూజు ఎంత ఉంది అనేది కూడా మార్క్ చేసుకోవాలన్నమాట. చూపించాను కదా, ఇప్పుడు ఆ చంక వైపు ఈ చంక వైపు మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఇలా లూజ్ అనేది నేను మార్క్ చేసుకున్నాను. ఈ మార్క్స్ని ఒక బాక్స్లో డ్రా చేసుకొని ఇప్పుడు నడుము కొలుచుకోవాలి. నడుము ఎంత ఉంది అనేది రెండు డాట్స్ని ఈక్వల్గా పట్టుకొని ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు. ఇప్పుడు నేను హెమ్మింగ్ చేసే బ్లౌజ్ కూడా ఇందులో ఉంది కాబట్టి మనకి నెక్ కొంచెం పైకి ఒక పావించు పైకి మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా మార్క్ చేసుకున్నాక రెండు షోల్డర్స్ ఇలా ఈక్వల్గా పట్టుకొని నెక్ దగ్గర మనం మార్క్ చేసుకున్న ఆ మార్క్ దగ్గర ఇలా షోల్డర్ని ఇలా పైకి పట్టుకుని నెక్ ఎంతవరకు వచ్చిందో చూసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత టేప్తో ఒకసారి చెక్ చేసుకుంటే నెక్ ఎంత వచ్చింది అనేది మనకు తెలుస్తుంది. ఇప్పుడు 2.25 ఇంచులు వచ్చిందండి. మనం హెమ్మింగ్ చేయాలి కదా ఒక బ్లౌజ్కి, అందుకే హెమ్మింగ్ కోసం అని చెప్పి ఒక గీత లోపల వైపు గీస్తున్నాను అనమాట. కింద వచ్చేసి 2.5 ఇంచులు పెట్టుకుంటున్నాను. హెమ్మింగ్ కోసం ఒక గీత లోపలికి పెడుతున్నాను. ఎప్పుడైనా సరే మీరు గుర్తుంచుకోండి, నెక్ అనేది పైన 2.25 పెట్టామంటే కింద 2.5, కొన్ని పైన 2 పెట్టామంటే కింద 2.25 అలా పెట్టుకోవాలండి. సేమ్ పైన 2.5 కింద 2.5 అలా సేమ్ సేమ్ పెట్టేసుకోకూడదు. అలా పెట్టుకున్నామంటే భుజాలు జారిపోతాయి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, భుజాలు లాగినా జారవండి.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ ఎక్కడికుందో మనం చెక్ చేసుకోవాలి కదా. ఇప్పుడు మనం డ్రా చేసిన లైన్ కాకుండా ఇటు పక్కన చిన్న లైన్ డ్రా చేసాం కదా, అక్కడ నుంచి షోల్డర్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్కి జాయింట్స్ వైపు కూడా మనం మార్క్ చేసుకున్నాం కదా, ఎంత ఉంది అనేది లెంత్ చెక్ చేసుకోవాలి. 6.5 ఇంచులు ఉందండి. అసలు షోల్డర్ 6.5 ఇంచులు పెట్టకూడదు అనమాట. 6.5 ఇంచులు పెట్టాము అంటే మనం సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు అసలు క్రాస్ వచ్చేస్తుంది. అందుకనే నేను కొంచెం ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇలా బాక్స్ గీసి రౌండ్ డ్రా చేసేయాలి. డ్రా చేసి యాజ్ it ఈజ్గా మనం ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ ప్రకారం కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నెక్ కూడా ఎలా యాజ్ it ఈజ్గా మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ ప్రకారం రౌండ్గా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసాం కదా. ఇప్పుడు ఒక బ్లౌజ్ పీస్ వచ్చేసి ఈ రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ వచ్చేసి నేను హెమ్మింగ్ చేస్తానండి. హెమ్మింగ్ చేసే బ్లౌజు. ఈ బిస్కెట్ కలర్ వచ్చేసి పైపింగ్ చేయడం కోసం. ఇప్పుడు సపరేట్ చేసి రెండు పీసులు మనం పైపింగ్ కోసం మనకి ఎంత నెక్ కావాలనుకుంటున్నామో అంత నెక్ మార్క్ చేసేసుకుని కట్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు same piping blouse hemming blouse same ఒకే కస్టమర్ అండి. ఒకే కస్టమర్ అయినప్పుడు మళ్ళీ అదొకసారి ఇదొకసారి కట్ చేయడం ఎందుకు అని చెప్పేసి నేను ఒకే దాని మీద వేసి ఇలా కట్ చేసేస్తాను అనమాట. కట్ చేసేసి ఏమైనా నెక్ మార్పులు ఉంటే ఇలా మార్పులు చేసేస్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలన్నమాట. ఇలా ఈక్వల్గా సెట్ చేసి లైన్స్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్స్ డ్రా చేసిన తర్వాత ఆర్మ్ రౌండ్ కూడా ఇలా రౌండ్గా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుని బ్యాక్ పార్ట్ తీసేసి ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ నెక్ డిప్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎంత ఉందో చూసుకుని ఒక మార్క్ చేసుకుని మనం హెమ్మింగ్ చేస్తాం కాబట్టి ఆ హెమ్మింగ్ కోసం అని చెప్పి ఒక పావించు పైకి గీసుకున్నాను అనమాట.
ఇప్పుడు షోల్డర్ దగ్గర మిడిల్లో ఖర్చుతో సహా పట్టుకుని మిడిల్ డాట్ దగ్గరికి సాగదీయకుండా పెట్టి ఖర్చుతో సహా మార్క్ చేసుకోవాలి. సైడ్ జాయింట్స్ వైపు సైడ్ జాయింట్స్ ఖర్చుతో సహా మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ రెండు మార్క్స్ని కలుపుతూ ఇలా రౌండ్ అనేది గీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి ఈ రౌండ్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఇప్పుడు మనం హెమ్మింగ్ చేయడం కోసం అని చెప్పి పైన మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్క్ వరకు రౌండ్ తీసుకోవాలి. ఇప్పుడు యాజ్ టీజ్గా ఎలా అయితే మనం మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ ప్రకారం కట్ చేసుకోవాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ బ్లౌజ్ కటింగ్లో ఈ వీడియో కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలా కట్ చేసిన తర్వాత పార్ట్స్ రెండు సపరేట్ చేసుకుని మనం పైపింగ్ కోసం ఈ బ్లౌజ్ పీసు ఎంత నెక్ కావాలనుకుంటున్నామో అక్కడ వరకు క్రాస్గా కొంచెం కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అంతా సేమేనండి. నెక్ ఒకటి వచ్చేసి మనకి కొంచెం అటు ఇటుగా ఉంటుందన్నమాట హెమ్మింగ్ బ్లౌజ్కి పైపింగ్ బ్లౌజ్కి. ఇప్పుడు క్రాస్ బెల్ట్స్ అనమాట. క్రాస్ బెల్ట్స్ వచ్చేసి మీకు ఎక్స్ట్రా పీస్ ఉందనుకోండి ఇలా డబల్ ఫోల్డ్ చేసేయండి. ఎక్స్ట్రా పీస్ లేకపోతే మామూలుగా సింగిల్ ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు కాజాల పట్టీ వైపు క్రాస్ బెల్ట్ ఎంత ఉందో చూసుకుని దానికి ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. ఎక్స్ట్రా పెట్టుకుని ఉక్సులు పట్టీ వైపు ఎంత ఉంది అనేది లెంత్ వెడల్పు కూడా ఇలా చెక్ చేసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. క్రాస్ బెల్ట్ ఎప్పుడైనా సరే ఇలా క్రాస్గానే కట్ చేయాలండి, స్ట్రైట్గా లైన్ గీసేయకూడదు. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.